హాయ్ ఫ్రెండ్స్, హైదరాబాద్ శివారులో అనంతగిరి కొండల్లో అనంత పద్మనాభస్వామి ఆలయం ఉంది. హైదరాబాద్ శివారు దాటగానే హైవే మొదలవుతుంది. రోడ్డుకి రెండు పక్కల పెద్ద పెద్ద చెట్లు రోడ్డును కమ్మేసినట్లు ఉంటాయి. ఆ దృశ్యం చూస్తుంటే మనసుకు చాలా ముచ్చటగా అనిపిస్తుంది. ప్రతిరోజు సిటీలో డ్రైవ్ చేస్తున్నప్పుడు రోడ్డుకు రెండు పక్కన పెద్ద భవనాలు, వాయు కాలుష్యం, సౌండ్ పొల్యూషన్ ఉంటుంది. కానీ అనంతగిరి కొండల్లోకి వెళ్ళే దారిలో అసలు ఏ కాలుష్యమూ ఉండదు. వీకెండ్ వస్తే చాలు ఆ హైవేలో చాలా వాహనాలు వెళ్తూ ఉంటాయి. అలా ప్రయాణం చేస్తూ ఉండగా అడవిలోకి ప్రవేశిస్తారు. రోడ్డుకి రెండు వైపులా గడ్డి, చెట్లు, వన్యప్రాణులు ఉంటాయి. ఫారెస్ట్లో ఏ వైల్డ్ లైఫ్ ఉంటుందో రోడ్డు పక్కన ఫోటోలు పెట్టి చూపిస్తారు. అనంతగిరి హిల్స్ రోడ్ నంబర్ NH 163పై అలా వెళ్తుండగా ప్రకృతి అందాలు కూడా కనిపిస్తుంటాయి. వికారాబాద్ అనంతగిరి హిల్స్ను తెలంగాణ ఊటీగా పిలుస్తారు. శ్రీ అనంత పద్మనాభస్వామి దేవాలయం ఒక హిందూ దేవాలయం. ఈ ఆలయం విష్ణుమూర్తికి అంకితం చేయబడింది. శ్రీ అనంత పద్మనాభస్వామి దేవాలయం అనంతగిరి దేవాలయంగా ప్రసిద్ధి చెందింది. పద్మనాభస్వామి దేవాలయం తెలంగాణ రాష్ట్రం వికారాబాద్ రంగారెడ్డి జిల్లా వికారాబాద్లోని అనంతగిరి కొండలపై అందమైన కొండ ప్రాంతంలో ఉంది. ఇది పురాతనమైన మరియు 400 సంవత్సరాల పురాతన దేవాలయం. అనంతగిరి ఆలయం వికారాబాద్లోని లోతైన అడవి మధ్యలో ఉంది. అనంతగిరి దేవాలయం నిజాం కాలంలో నిర్మించబడింది. పురాణాల ప్రకారం శ్రీ అనంత పద్మనాభస్వామి ఆలయాన్ని ద్వాపరయుగంలో ఋషి మార్కండేయుడు నిర్మించాడు. అనంతగిరి కొండలపై ద్వాపరయుగంలో మార్కండేయ ఋషి ఆలయాన్ని నిర్మించాడని నమ్ముతారు. కొండల అందాలకు, కొండలపై ఉండే వాతావరణానికి మార్కండేయ ఋషి ఆకర్షితుడయ్యాడని చెబుతారు. కాబట్టి ఋషి మార్కండేయ అనంతగిరి కొండలపై తన యోగా మరియు ధ్యానాన్ని అభ్యసించేవాడు. మార్కండేయ తన యోగా మరియు ధ్యానం పూర్తి చేసిన తర్వాత మార్కండేయుడు ఒక గుహ ద్వారా కాశీకి వెళ్ళి గంగానది పవిత్ర జలంలో స్నానం చేస్తాడు. ఒకరోజు ద్వాదశి తెల్లవారుజామున ప్రవేశించడంతో కాశీకి వెళ్ళలేకపోయాడు. ఋషి మార్కండేయుడు కాశీకి వెళ్ళలేకపోవడంతో కలత చెందాడు. ఋషి యొక్క నిస్సహాయత పరిస్థితిని గమనించిన విష్ణువు అతని కలలో వచ్చి అతని స్నానానికి గంగానది నుండి పవిత్ర జలాన్ని ఏర్పాటు చేశాడు. శ్రీ మహావిష్ణువు అనంత పద్మనాభస్వామి రూపంలో వచ్చి స్వామి చక్రంలా మారిపోతాడు. ఈ కథ తర్వాత రకరకాల కథలు వచ్చాయి. వాటిలో రెండు కథలు చర్చిస్తారు. మొదటిది, విష్ణువు ఋషి మార్కండేయ కలలో కనిపించిన తరువాత మార్కండేయుడు భూమిపై నదిగా శాశ్వత స్థానాన్ని పొందే వరం పొందాడని చెబుతారు. మూసి అని పిలువబడే ఈ నది హైదరాబాద్ గుండా ప్రవహిస్తుంది. రెండవ కథ ఏమిటంటే, ముచుకుంద అని పిలువబడే ఒక రాజర్షి ఉండేవాడు. కాబట్టి ఆ రాజర్షి రాక్షసులతో యుద్ధం చేసి కాలయముడిని చంపిన తర్వాత విశ్రాంతి తీసుకోవడానికి అనంతగిరి కొండలకు వచ్చాడు. ఎవరైనా తన నిద్ర భంగం కలిగిస్తే ముచుకుందుడికి ఒక వరం ఉంది. కాలయవనుడు రాక్షసుడు ద్వారకపై నియంత్రణ సాధించాడు మరియు ముచుకుంద యొక్క నిద్రను చెడగొట్టడానికి శ్రీకృష్ణుడు మరియు బలరాముడిని అనంతగిరి కొండలకు అనుసరించాడు మరియు ముచుకుంద యొక్క వరంతో చంపబడ్డాడు. ఇక్కడ శ్రీకృష్ణుడు అనంత పద్మనాభస్వామి రూపంలో ముచుకుందుడు కలలోకి వచ్చి నది రూపంలో భూలోకంలో శాశ్వత స్థానాన్ని పొందేలా అనుగ్రహించాడు. ప్రస్తుతం మూసీ నదిగా పిలువబడే నది తెలంగాణ ప్రాంతంలోని కృష్ణా నదికి ఉపనది అయిన కొండల్లో మూసీ నది ఉద్భవించింది. మూసీ నదిని ముచుకుంద నది అని కూడా అంటారు. 400 సంవత్సరాల క్రితం నిజాంలు మరియు నవాబులు అనంతగిరి కొండలలోని ప్రశాంత వాతావరణంలో విశ్రాంతి తీసుకోవడానికి మరియు వేట కోసం అనంతగిరి కొండలను సందర్శించేవారు. ఒకరోజు శ్రీ అనంత పద్మనాభస్వామి నవాబు కలలోకి వచ్చి ఆలయాన్ని నిర్మించమని కోరినట్లు ప్రతీతి. స్వామివారి ప్రధాన ఆలయాన్ని 4 శతాబ్దాల క్రితం హైదరాబాదు నవాబు నిర్మించారు.